శ్రీకృష్ణుడికి ఫ్లూట్ అంటే ఎందుకంత ఇష్టమో మీకు తెలుసా? ఒకసారి రాధకు ఇదే అనుమానం వచ్చింది. ఏముంది ఈ వేణువులో? మాధవుడు ఎందుకని దీన్ని వదలడు? ఈ వేణువు రహస్యమేంటో తెలుసుకోవాలని అవకాశం కోసం ఎదురు చూస్తుంది రాధ. అలా ఒకరోజు కృష్ణుడు నిద్రపోతూ కనిపించాడు. అంతే, దభాలున స్వామి పక్కనున్న వేణువును తీసుకుని దానిలోకి తొంగి చూసింది. దానిలో ఏమీ లేదు, అంతా ఖాళీ. రాధ అలా చూస్తుండగా కృష్ణుడు నవ్వుతూ లేచి, రాధా, ఇప్పుడు అర్థమయ్యిందా వేణువు రహస్యం? నిన్ను నీవు ఖాళీ చేసుకుంటే నీలోకి కృష్ణతత్వం ప్రవేశిస్తుంది. నిన్ను నీవు అనవసర విషయాలతో నింపేసుకుంటే ఇక నాకు చోటేది? అప్పుడు రాధకు వేణువును కృష్ణుడు ఎందుకిష్టపడతాడో అర్థమయ్యింది. భౌతికంగా చూస్తే మన వెన్నుముకనే వేణువు. దానిలోని రంధ్రాలు యోగచక్రాలకు ప్రతీకలు. దానిగుండా ప్రాణాయామం ద్వారా శ్వాస నియంత్రణ చేశామంటే కుండలిని సహస్రారానికి తగిలి కృష్ణ దర్శనం అవుతుందట. మరి శరీరాన్ని వెదురు చేసుకోవాలా వేణువు చేసుకోవాలా అనేది మనిష్టం. ఇది విన్నాక శ్రీకృష్ణుణ్ణి దర్శనం చేసుకోవాలని మీకు అనిపిస్తుందా? కామెంట్ చేయండి.